Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమిత్ షా స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు operation sambhav అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను. అసలు ఇంతకీ ఈ సంభవ్ అంటే ఏంటి, ఎందుకు operation sambhav అనే టైటిల్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం డీజీపీ ఆధ్వర్యంలో ఖాయం చేసే ప్రయత్నం చేసింది, అసలు దీని వెనుక ఏం జరుగుతోంది అని చెప్పుకునే ప్రయత్నమే ఈరోజు మన అనాలిసిస్. ఇక్కడ చూసినట్లయితే నిజానికి 2009లో ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్, కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మొత్తం దండకారణ్యంలో మావోయిస్టుల ఏరివేతకు, ఆ తీవ్రవాద కార్యకలాపాలని తగ్గించే దిశగా green hunt, operation green hunt అనే కార్యక్రమాన్ని చేపట్టింది. అయితే అది అలా అలా కొనసాగుతూ వస్తున్న క్రమంలో 2014 ఎన్నికల్లో మోడీ మొదటిసారి ప్రధాని అయిన తర్వాత అప్పటి నుంచి కూడా వాళ్ళు ఆల్మోస్ట్ మావోయిస్టుల ఏరివేత మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. ఎన్నో ఆపరేషన్స్ జరిగాయి. ఇలా జరుగుతూ వస్తున్న క్రమంలోనే దండకారణ్యంలో పూర్తి స్థాయిలో మావోయిస్టుల ఏరివేత కోసం ఆపరేషన్ కగార్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎస్పెషల్లీ మోడీ మొన్నటి ఎన్నికల్లో మూడోసారి ప్రధాని అయిన దగ్గర నుంచి చాలా సీరియస్గా దండకారణ్యంలో ఈ ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తుంది. జీరో మావోయిజం అనే క్యాప్షన్ పెట్టుకొని మరీ అమిత్ షా లాంటి వాళ్ళు వీలైతే లొంగిపోండి, జనజీవన సమితిలో కలవండి, లేకుంటే మీ ఇష్టం అన్నట్టుగా ఆ స్థాయిలో మావోయిస్టుల ఎజెండాకి ఆదిలోనే హంసపాదు వేస్తున్నట్టుగా ఆపరేషన్ కగార్ వేట కొనసాగుతుంది. వాళ్ళు వేటాడుతూ వచ్చారు, వెంటాడుతూ వచ్చారు. ఎంతోమంది స్టాల్వార్డ్స్ అని చెప్పుకునే మావోయిస్ట్ అగ్రనేతలు సైతం ఈ కగార్లో భాగంగా, కూంబింగ్లో భాగంగా ప్రాణాలు వదులుతూ వచ్చారు. అయితే లేటెస్ట్గా జరిగిన డెవలప్మెంట్ మాత్రం అత్యంత కీలకం. మనం చూసినట్లయితే అటు ఆసన లాంటి వాళ్ళు కానీ, ఇటు మల్లోజుల లాంటి వాళ్ళు కానీ తమకు ఎక్కడ ఫ్లెక్సిబిలిటీగా ఉంటే అక్కడ లొంగిపోతూ వచ్చారు. ఈ ఆపరేషన్ కగార్ దెబ్బకు అసలు మావోయిస్ట్ ఉద్యమం ఎగ్జిస్టెన్స్ కూడా వాళ్ళ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లంలో పడింది. ఒక అస్తిత్వానికి, పోరాటానికి ప్రతీకగా మిగిలింది చివరికి అది. ఈ క్రమంలోనే తమ ప్రాణాలు కాపాడుకునే దానిలో భాగంగా ఈరోజు అగ్రనేతలు సైతం లొంగిపోతూ ఉన్నారు. ఇక ఈ ఆపరేషన్ కగార్ ఒకవైపు కొనసాగుతోంది, ఒకవైపు లొంగుబాట్లు జరుగుతూ ఉండే క్రమంలోనే మొన్న అల్లూరు జిల్లా మారేడుపల్లిలో, ఏపీలోని అల్లూరు జిల్లా మారేడుపల్లిలో మావోయిస్ట్ అగ్రనేత ఏదైతే హిడ్మా చనిపోవడం జరిగింది ఎన్కౌంటర్లో. హిడ్మా చనిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఏపీలోకి మావోయిస్టులు ఎంటర్ అయ్యారు అన్న సమాచారంతో ఒకసారిగా ఏపీ మొత్తం పోలీస్ అధికారులు జల్లెడ పట్టారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్పెషల్లీ 4 ప్రధాన నగరాల్లో విజయవాడ, ఏలూరు, కాకినాడ, అమలాపురం ఈ 4 ప్రధాన నగరాల్లో దాదాపు 50 మందికి పైగా మావోయిస్టులు దొరికారు పోలీసులకి. అంతేకాదు ఇక్కడ మనం చూస్తే వేలల్లో దేవిజీ అనుచరులు కానీ హిడ్మా అనుచరులు చాలా మంది ఉన్నారు. ఎస్పెషల్లీ ఒక విజయవాడలోనే దాదాపు 50 మంది పట్టుబడ్డారు. అది కూడా ఆటో నగర్లో ఒక కమర్షియల్ బిల్డింగ్లో వాళ్ళు థర్డ్ ఫ్లోర్లో రెంట్కి తీసుకొని తాత్కాలికంగా అక్కడ ఉన్నారు. ఆ పక్కనే ఉన్న పోరంకిలో కన్వెన్షన్ సెంటర్కి చంద్రబాబు నాయుడు ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటారు. ఒకసారి వీళ్ళు అక్కడే ఆల్మోస్ట్ 5 రోజులు 6 రోజులుగా అక్కడే మకాం వేశారు అన్న ఆలోచన కానీ, అన్న సమాచారం కానీ, పోలీసులు వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేయడం కానీ, ఆ తర్వాత మిగతా నగరాల్లో కూడా ఒక అమలాపురం పట్టణాల్లో, అమలాపురం కానీ, ఏలూరు కానీ, ఇలాంటి చోట్ల, కాకినాడ చోట్ల మొత్తం దాదాపు 60 మందికి పైగా మావోయిస్టులు పట్టుబడడం ఏపీ మొత్తాన్ని కూడా ఒకసారి ఉలిక్కి పడేలా చేసింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఆల్రెడీ థ్రెట్ ఉంది. అలిపిరిలో క్లైమోర్ మైన్స్ పేల్చి ఎలాగ ఆయన్ని చంపేయడానికి ఆ రోజు కుట్ర జరిగిందో మనకు తెలుసు. లక్కీగా భూమి మీద నోకులుండి ఆ రోజు ఆయన బతికిపోయారు. అప్పటి నుంచి ఆయన హిట్ లిస్ట్లోనే ఉంటూ వచ్చారు మావోయిస్టులకు. ఆయన హిట్ లిస్ట్లో ఉన్నారు కాబట్టి ఆయన ప్రపంచీకరణ విధానాలు కానీ, అదేవిధంగా కొన్ని ఏదైతే వరల్డ్ బ్యాంక్ అప్పులు కానీ, ఇలాంటి విషయాల్లో ఎప్పుడు కూడా లెఫ్ట్ పార్టీలకి, మావోయిస్టులకి చంద్రబాబు నాయుడు వాళ్ళు వ్యతిరేకిస్తూనే ఉంటారు కొన్ని బైలాస్ విషయంలో. అందుకనే చంద్రబాబు నాయుడు హిట్ లిస్ట్లోనే ఉంటా వచ్చారు. అందుకే కేంద్ర ప్రభుత్వం ఆయనకి Z+ security అయితే కల్పించింది. అప్పటి నుంచి ఆ Z+ security continue అవుతూనే వస్తుంది. ఇలాంటి క్రమంలోనే ఈరోజు ఒక్కసారిగా రాష్ట్రం అంతా కూడా ఉలిక్కిపడింది. మరొకసారి ఇంతమంది మావోయిస్టులు ఏపీలో మాటు వేయడాన్ని, అది కూడా చంద్రబాబు నాయుడుతో సహా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, డీజీపీ, మిగతా అధికారులు, గవర్నర్ అంతా విజయవాడ చుట్టుపక్కలే ఉన్నారు. అలాంటి చోటే ఇంతమంది మావోయిస్టులు దొరకడం అనేది మాత్రం రాష్ట్రాన్ని కూడా పోలీస్ శాఖకే ఒక సవాల్ అది. సో ఈ క్రమంలోనే లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు సర్కార్ డీజీపీ ఆధ్వర్యంలో ఆపరేషన్ సంభవ్ని తీసుకొచ్చారు. operation sambhav అంటే పూర్తి స్థాయిలో ఏపీలో మావోయిస్టులు ఏరివేత కార్యక్రమం. ఎలాగైతే అమిత్ షా లాంటి వాళ్ళ ఆపరేషన్ కగారును చేపట్టి ఈరోజు మావోయిస్టు ఉద్యమాన్ని పూర్తిగా నిర్మూలన చేసే ప్రయత్నం చేశారు. హిడ్మా లాంటి వాళ్ళు ఎన్కౌంటర్ తర్వాత ఆల్మోస్ట్ ఇక మావోయిస్టు ఉద్యమం గత చరిత్ర అని కూడా అందరూ చెప్పుకుంటా ఉన్నారు. దేవ్జీ లాంటి వాళ్ళు కూడా రేపో మాపో దొరికేసే అవకాశం ఉందనే చర్చ కూడా, ప్రచారం కూడా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఆపరేషన్ సంభవ్ని చేపట్టారు చంద్రబాబు నాయుడు అండ్ సర్కార్. సో డీజీపీ కూడా దీన్ని పూర్తి స్థాయిలో మీడియాకు కూడా బ్రీఫ్ చేసే ప్రయత్నం చేశారు. ఏపీ వ్యాప్తంగా తమకున్న సమాచారంతో మావోయిస్టులు ఎక్కడున్న వాళ్ళని పూర్తి స్థాయిలో నిర్మూలన చేసే కార్యక్రమం, వీలైతే జనజీవన స్రవంతిలోకి రమ్మని కోరుతా ఉన్నారు, లేకుంటే నిర్మూలించే కార్యక్రమం అంటూ కూడా సంభవం అని చెప్పేసి వాళ్ళు టైటిల్ పెడతాం జరిగింది. సో ఇది అమిత్ షా స్ఫూర్తితోనే, కగార్ స్ఫూర్తితోనే ఇక్కడ సంభవం అనే పేరు కూడా పెట్టున్నారు. ఈరోజు మొత్తానికైతే మరొకసారి ఇన్ని సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు 14 నుంచి 19 మధ్య ఆయన సీఎంగా ఉన్నా ఎప్పుడు ఇలాంటి పరిస్థితిని అయితే ఎదుర్కోలేదు. కానీ ఆ టైంలో కొంతమంది మావోయిస్టులు ఆ పార్టీకి వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి ఆ పార్టీలోకి వచ్చిన ఎవరైతే కిడారి సర్వేశ్వరరావు కానీ, ఎక్స్ఎమ్మెల్యే టీడీపీ సివేరి సోమ కానీ వీళ్ళతో చర్చలు అని చెప్పి పిలిచి వాళ్ళని చంపేయడం కూడా, ఎన్కౌంటర్ చేసి పడేశారు వాళ్ళని, సారీ ఎన్కౌంటర్ అన్నదాన్ని చంపేశారు. సో అలా అప్పుడు అది సంచలనం. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ సమయంలో మరొకసారి మావోయిస్టుల కలకలం ఈ సంభవం ఏర్పాటుకు కారణమైంది. మరి పోలీస్ శాఖ దీన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుంది, ఇక ముందు రాష్ట్రంలో ఎలాంటి కీలక పరిణామాలు జరగబోతున్నాయనేది మాత్రం ఈరోజు ఒక ఉత్కంఠను కలిగిస్తున్న అంశంగా మారింది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.